హాయ్ అండి. హౌజులోకి ఇప్పుడు abhati Arjun, Amardeep Chowdary ఇద్దరు హౌజులోకి ఎంట్రీ ఇవ్వడం జరిగింది. మనము 2 రోజుల నుంచి చూస్తున్నాము, ఏ ఎంటర్టైన్మెంట్ లేదు, ఏ టాస్క్ ఇచ్చినా దద్దమ్మల్లాగా పడి ఉంటారు. అసలు బిగ్ బాస్ లైవ్ చూసినా ఎపిసోడ్ చూసినా బోరింగ్ తప్ప ఎందుకురే ఈ సీజన్ మళ్ళీ పడిపోయింది, ఎంతో లేస్తుంది అనుకున్నాం, వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ వచ్చిన తర్వాత లేస్తుంది అనుకున్నాం, లేచింది లేవడం కాదు పడుకుంటుందని అనిపించింది బిగ్ బాస్కు. అందుకే వీళ్ళిద్దరిని హౌజులకి రప్పించడం జరిగింది. పోలీస్ గెటప్లో ఇంద్రజిత్తు, ఇంకోటి ఏంది ఏదో ఉండిగా వాళ్ళ పేర్లు, ఆ పేర్లతోని ఇలా లోపల పంపించడం జరిగింది. పంపించిన తర్వాత కొంచెం ఎంటర్టైన్మెంట్ చేసి తర్వాత వీళ్ళకి మోటివేషన్ చేస్తే వీళ్ళేమన్నా ముందుకెళ్ళగలుగుతారేమో, ఇంకా మళ్ళీ టాస్క్లు బాగా ఆడగలుగుతారేమో అనే ఉద్దేశంతో పంపించినట్టు కనిపిస్తుంది. అదేవిధంగా మీరు ఏం ఆడుతున్నారు అని కూడా బిగ్ బాస్ వార్నింగ్ కూడా ఇవ్వడం జరిగింది వీళ్ళకు. మీరు ఏంది ఏం ఎంటర్టైన్మెంట్ చేస్తున్నారు, ప్రజలకు ఏం చూపిస్తున్నారు అని, ఆడియన్స్కి ఏమి కోణం అంటే ఏం చూపించాలనుకుంటున్నారు, మీలో ఏం కనపడతలేదని చెప్పేసి కూడా వార్నింగ్లు వచ్చినాక కూడా వీళ్ళలో మార్పు రాకపోవడం వల్ల వాళ్ళిద్దరు హౌస్లోకి ఎంట్రీ ఇవ్వడం జరిగింది. వచ్చిన తర్వాత వీళ్ళకు మోటివేషన్ చేసి వీళ్ళకి కొంచెం క్లాస్ బీకేసి తర్వాత వాళ్ళు మన ఎవరిని రాముని ఎలిమినేషన్ అయ్యిండు మాతో పాటు పట్టుకెళ్తామని చెప్పేసి గేట్ దాకా పట్టుకెళ్తే రాము కూడా భయపడ్డాడు, హౌస్ మేట్స్ కూడా అందరూ కూడా కొంచెం బతిలాడడం జరిగింది. దాని తర్వాత వదిలేయడం జరిగింది. దాని తర్వాత ఒక డ్యాన్స్ వేసిర్రు, హౌస్లో ఎంటర్టైన్మెంట్ చేసి డ్యాన్స్ వేసేసి కోడిగుడ్లు అవి అన్నీ తీసి ఒక కాఫీ పౌడర్ కోసం పెద్ద అంతా ఎతికి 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 ఆ కాఫీ పౌడర్ తీసేసుకొని హౌస్ నుంచి బయటికి వెళ్ళిపోవడం జరిగింది. ఇవాళ ఈ బిగ్ బాస్ చూస్తుంటే బోరింగ్ అనిపిస్తుంది. ఇన్ని సీజన్లో చూసినా కానీ ఇంత పెద్ద బోరింగ్ ఏ సీజన్లో చూడలేదేమో. బిగ్ బాస్ సీజన్ 6 ఎట్లా అనిపించిందో ఇవాళ కూడా ఆ సీజన్ 6 ఎంత దరిద్రంగా ఆడిర్రో ఇప్పుడు కూడా అట్లా ఆడతారని అనిపించింది. వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ వచ్చిన తర్వాత పొడుస్తారు, పీకుతారు, పడేస్తారు అని మనం అనుకున్నాం కానీ ఏం లేదు, అంత దుబ్బ కొట్టుకుపోయినట్టే ఉన్నది. ఏంటంటే ఇది రణరంగం కాదు, మన ఏది యుద్ధ భూమి అన్నట్టుగా ఏదో చెప్పబోయిండు కానీ బిగ్ బాస్ ఏం చెప్పినా ఏం చూసినా బోరింగ్ తప్ప ఏం లేదు. ఎపిసోడ్లో డొల్లా ఉంది, లైవ్ చూస్తే డొల్లే ఉంది. ఆ లైవ్లో మాత్రం మాట వినపడతలేదు, బిగ్ బాస్ వాయిస్ వినపడతలేదు, ఎంత సౌండ్ పెట్టినా కూడా కంటెస్టెంట్స్ వాయిస్ వినపడతలేదు. ఏందో అసలు ఏ టెక్నీషియన్లో ఎంత ఈ చూసుకోవట్లేదా, ఏం జరుగుతుందా నాకు అనిపించింది. అంతా చూస్తుంటే ఇదేదో మళ్ళీ ఎత్తిపోతల పథకమే అనిపిస్తుంది ఈ సీజను. చూడబోతుంటే ఆ ఎత్తిపోతల పథకం అనిపిస్తుంది అని చెప్పేసి మళ్ళీ లాస్ట్ ఈ సీజన్ లాగానే ఈ సీజన్లో కూడా మళ్ళీ ఎలిమినేషన్ అయిన కంటెస్టెంట్స్ లోపలికి పిలిపించి నామినేషన్ చేసే ప్రాసెస్ పెట్టిండు. ఎందుకంటే రేపు నామినేషన్ చేసుకున్నానికి ఏం పాయింట్ లేవు కదా, అందరు కూర్చొని ముచ్చట పెట్టుకుంటారు కదా, మళ్ళీ వీళ్ళలో ఏ ఫైర్ రాదు, మళ్ళీ డొల్ల ఎత్తిపోతల పథకం అవుతుందని చెప్పేసి బయట నుంచి వెళ్ళి మళ్ళీ వాళ్ళని పిలిచి వీళ్ళని నామినేషన్ చేసే ప్రాసెస్ పెట్టిండు. వాళ్ళలో నలుగురు హౌస్లో ఉంటారు 1 వీక్, వాళ్ళతో పాటు గేమ్లు ఆడతారు. ఆడియన్స్ కోణంలోనే వాళ్ళు కూడా నామినేషన్లోకి వస్తారు. వాళ్ళు ఎవరు ఎలిమినేషన్ అవుతారు ఏంటిదన్నది అది చూడబోతున్నాం అన్నట్టు. అదేవిధంగా మనకి ఇప్పుడు నామినేషన్లో ఉన్నటువంటి వాళ్ళలో 8 మందిలో ఎవరు టాప్లో ఉన్నారో చూసినట్లయితే తనుజ టాప్ 1లోనే ఉంది. లీస్ట్లో మాత్రం ముగ్గురు ఉన్నారు. టాప్ 2లో కళ్యాణ్ ఉన్నాడు, టాప్ 3లో వచ్చేసి సంజన గారు, ఇలా 1 by 1 ఉన్నారు. దాని తర్వాత లీస్ట్లో గురించి మాట్లాడితే లీస్ట్లో మాత్రం Ramu Rathod, తర్వాత మన